నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. మోపిదేవిలో భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్న శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సన్నిధిలో దాసరి మీడియా బ్యానర్లో రూపొందించిన బెంచ్ టాక్స్ అనే టాక్ షో పోస్టర్లను ఆవిష్కరించారు. మోపిదేవి మండలంలోని పెదకళ్లపల్లి గ్రామానికి చెందిన దాసరి మీడియా అధినేత దాసరి మణికంఠ నేతృత్వంలో మంగళవారం మోపిదేవి ఎస్ఐ ఎలుగుబండి వీర వెంకట సత్యనారాయణ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఎదుట పోస్టర్లను విడుదల చేశారు. తొలుత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించుకున్న మీడియా బృందం స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ సందర్భంగా దాసరి మణికంఠ మాట్లాడుతూ, ఎక్కడ ఉన్నా మాట ఆగదు అనే క్యాప్షన్ తో బెంచ్ టాక్స్ అనే టాక్ షోను దాసరి మీడియా బ్యానర్ లో రూపొందించినట్లు తెలిపారు. ఆగస్టు 1వ తేదీ శుక్రవారం రోజున మన పీపుల్ న్యూస్ ఛానల్లో ఈ టాక్ షోను ప్రసారం చేయనున్నట్లు వెల్లడించారు. సినీ సెలబ్రిటీల జీవితంలో ఉన్న అనేక తెలియని రహస్యాలను, స్కూల్, కాలేజీ జీవిత విశేషాలను ఎప్పటికప్పుడు ఎంటర్టైన్ చేస్తూ ప్రేక్షకులకు అందించడమే ధ్యేయంగా ఈ షోను రూపొందించినట్లు చెప్పారు. బ్రహ్మముడి, మౌన పోరాటం, నక్షత్ర సీరియల్ ఫేమ్ రూపా మొగ్గల్లా, హులీకి నెట్వర్క్ ప్రైవేట్ లిమిటెడ్ నిర్వాహకులు నవీన్ నాయుడు, చీఫ్ ఎగ్జిక్యూటివ్ గా సుంకర హేమంత్, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గా చిన్నపెద్ది రెడ్ల షో డైరెక్టర్ గా వ్యవహరించినట్లు పేర్కొన్నారు. ఎంతో కష్టపడి చిత్రీకరించిన ఈ టాక్ షోను ప్రేక్షకులు ఆదరించాలని ఈ సందర్భంగా దాసరి మణికంఠ కోరారు. అలాగే జనసేన పార్టీ నాయకులు అడప రవి మాట్లాడుతూ, చిన్నప్పటి నుంచి సినిమాల మీద ఉన్న ఆసక్తితో దాసరి మీడియా సంస్థను ప్రారంభించి బెంచ్ టాక్స్ పేరుతో టాక్ షోను రూపొందించిన పెదకళ్లపల్లి గ్రామానికి చెందిన దాసరి మణికంఠను ప్రేక్షకులు ఆదరించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ చల్లపల్లి టౌన్ అధ్యక్షులు బొందలపాటి వీరబాబు, కలపాల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మన దివిసీమ అవనిగడ్డ నియోజకవర్గానికి చెందిన పెదకలేపూర్ గ్రామవాస్తవుడు దాసరి మణికంఠ అనే యువకుడు, 23 సంవత్సరాల యువకుడు, హైదరాబాద్లో ఫిలిం ఇన్స్టిట్యూట్లోకి వెళ్ళి ప్రొడ్యూసర్గా మారి తన తొలి ప్రయత్నంలో భాగంగా పీపుల్స్ న్యూస్ యూట్యూబ్ ఛానల్ ద్వారా బెంచ్ టాక్స్ అనే మధురానుభూతులు కలిగిన ఒక షోని చేయాలని ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమం రేపు ఆగస్టు 1 శుక్రవారం సాయంత్రం 4:05 పీపుల్స్ న్యూస్ యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమం దిగ్విజయంగా ముందుకు కొనసాగాలని మన దివిసీమ వాసుల ఇలవేలు పైన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సుల కోసం ఇక్కడ రావడం జరిగింది. ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతోనూ యువకుడైన మణికంఠ తన యొక్క కష్టార్జితంతోనూ ఆ అత్యున్నత స్థాయికి ఎదిగి దివిసీమ ఖ్యాతిని ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తూ ఆ సుబ్రహ్మణ్య స్వామిని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ చూసి మణికంఠను ప్రోత్సహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం, నా పేరు దాసరి మణికంఠ. నేను దాసరీస్ మీడియా అధినేతని. నేను చేస్తున్న దాసరీస్ మీడియాలో పీపుల్ న్యూస్ ఛానల్లో పెంచ్ టాక్ షో దాని ప్రమోషన్స్ కోసం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించడం జరిగింది.